మార్చి రెండవ తేదీ నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. మార్చి రెండు నుంచి మార్చి మూడో వారం వరకు జరిగే పరీక్షల్లో విద్యార్థి ఇంతవరకు ఏమి చదివారనే కంటే కూడా ఆ పరీక్షలో ఏ విధంగా రాశారు అన్నదాన్ని ఆధారంగా వాళ్ళ యొక్క remaining part of the future depend అయి ఉంటుంది. కాబట్టి ఈ వారం రోజులు విద్యార్థి ప్రాక్టీస్ చేయాల్సింది ఈ వారం రోజుల తర్వాత పరీక్ష హాల్లో ఏ విధంగా ప్రజెంట్ చేయగలిగితే నేను బెటర్ అవుతాను అనేది. సో అది దానికి అంటే అది ముఖ్యమైన అంశంగా ఎందుకు తీసుకుంటున్నాము అని చెప్పానంటే, విద్యార్థి సంవత్సరం రోజులు కష్టపడిన దాన్ని మూడు గంటల పేపర్ మీద పెడితే ఆ మూడు గంటల పేపర్ మీద ఏదైతే పెట్టాడో అది మూడు నిమిషాల్లో వాల్యుయేషన్ జరుగుతుంది. సో ఆ మూడు నిమిషాల్లో జరిగే వాల్యుయేషన్లో తన పేపర్ దిద్దే వాల్యుయేటరు ఇంప్రెసివ్గా తీసుకుని ఆ పేపర్కి నూటికి నూరు శాతం మార్కులు ఇచ్చే విధంగా వెళ్ళాలి అని అంటే ప్రజెంటేషన్ స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అవుతాయి. కాబట్టి ఈ వారం రోజుల్లో విద్యార్థి అనుసరించాల్సిన పద్ధతి ఏంటంటే, కొత్తగా తెలియని అంశాలని ఏం చదువుతున్నాము అనే కంటే కూడా తెలిసిన అంశాలని పేపర్ మీద ప్రజెంట్ చేయడంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాము, ఇవి మైనర్ జాగ్రత్తలైనా కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా తనకి అరవై డెబ్భై అనుకున్నదల్లా కూడా ఆ అరవై అల్లా డెబ్భై అవుతుంది, డెబ్భై అల్లా ఎనభై అవుతుంది, లేదా ఎనభై శాతం అనుకుందల్లా వంద శాతం అవడానికి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో సో ఈ విద్యార్థులు మనకి ఈ ఇంటర్మీడియట్ పరీక్షలు ఏ సబ్జెక్ట్ పరంగా తీసుకున్నా కూడా వాళ్ళకున్న ప్రశ్నలు మూడు రకాలైన ప్రశ్నలు ఉంటున్నాయి. సో ఒకటి ఎల్ఏక్యూ అంటే లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్ అని చెప్పినది, రెండు ఎస్ఏక్యూ అంటే షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అనేవి, మూడు విఎస్ఏక్యూ అంటే వెరీ షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ అని చెప్పినది. సో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ విషయాల్లోకి వచ్చినప్పుడు మ్యాథమెటిక్స్లో వచ్చే ఎల్ఏక్యూ, ఎస్ఏక్యూలో మార్కులకి సో అలాగే ఫిజిక్స్, కెమిస్ట్రీలోకి కొంత స్వల్ప తేడా ఉంది, కానీ పేర్లు మాత్రం ఇదే విధంగా ఉన్నాయి. కాబట్టి సో విద్యార్థులు ఏ విధమైన ప్రశ్నలు ఏ విధంగా ప్రజెంట్ చేస్తే బాగుంటుంది అనే అంశం మీద ఈ చర్చలో సో మనతో మొదటగా ఇంటరాక్ట్ అవుతున్నది తరుణ్. సో తరుణ్, నీ ప్రజెంటేషన్ స్కిల్స్ ఎలా చేయబోతున్నావు?
సార్ నేను ఫస్ట్ సెక్షన్ సి అనగా ఎల్ఏక్యూతో స్టార్ట్ చేస్తాను సార్ నేను.
సో అది ఎల్ఏక్యూని ఎందుకు ప్రారంభ అంటే ఎల్ఏక్యూతో ప్రారంభించాలని ఎందుకు అనుకుంటున్నావు?
అంటే ఇప్పుడు ఎల్ఏక్యూస్కి చదువుకోవడానికి లిమిటెడ్ క్వశ్చన్స్ ఉంటాయి సార్. సో దాన్ని బట్టి మనము ఏ మనకి తెలిసినది ఫస్ట్ అటెంప్ట్ చేస్తే మనకి మనకి కొంచెం టైం సేవ్ అవుతుంది సార్.
So Okay, good.
తెలిసినవి first.
So అమ్మ, తరుణ్ విషయానికి వచ్చినప్పుడు తరుణ్ తను తనకి తెలిసిన క్వశ్చన్లు ఎక్కువగా ఎల్ఏక్యూలో ఉండటానికి ఉంటాయి కాబట్టి అందువల్ల ఎల్ఏక్యూ ప్రజెంటేషన్ ద్వారా బెటర్ అవుతుంది అన్న దృక్పథంతో ఉన్నాడు. సో అదేవిధంగా మరి శివాని, నీ అభిప్రాయం ఏంటి? అవుతుంది.
నేను నార్మల్గా విఎస్సీక్యూస్తో స్టార్ట్ చేస్తాను సార్, ఎందుకంటే మనం ఎగ్జామ్లో వెళ్ళిన వెంటనే మనము ఫ్రెష్ మైండ్తో ఉంటాం కదా, అందుకే అప్పుడు ఎక్కువ ఆలోచించవచ్చు. అందుకే మంచిగా అప్పుడు స్టార్టింగ్లో విఎస్సీక్యూస్ చేసేస్తే తర్వాత ఎల్ఏక్యూస్ అంత ఆలోచించక్కర్లేదు కాబట్టి, దాని మీద అంత ఇంపార్టెన్స్ ఇవ్వక్కర్లేదు కాబట్టి మంచిగా రాసుకోవచ్చు, టైం ఉంటుంది.
సో ఇనిషియల్గా ఎగ్జామినేషన్ ప్రారంభంలోనే తన మైండ్ చాలా షార్ప్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఈ బెటర్ క్వశ్చన్స్ చేసుకుంటూ వెళ్ళడం ద్వారా తనకి అడ్వాంటేజ్ వస్తుంది అనేది బెటర్ అవుతుంది అని చెప్పింది.
అందుకే.
అది శివాని యొక్క అభిప్రాయం. అదేవిధంగా మనతో దుర్గ తేజస్వి, సో నీ అభిప్రాయం ఏంటమ్మా?
నేను తరుణ్తోనే వెళ్తాను సార్. ఎందుకంటే ఎల్ఏక్యూస్కి అంటే మనకు టైం ఎక్కువ కావాలి. లాస్ట్లో లైక్ మనకి టైం లేదనుకోండి, వి మనకి వచ్చే ఎనిమిది మార్క్స్లో తక్కువ తక్కువ రాస్తే అది కట్ అవ్వడం అన్నీ ఉంటాయి.
ఓకే
సో ముందు ఎల్ఏక్యూస్ రాస్తే ఆ టెన్షన్ పోతుంది. అండ్ విఎస్ఏక్యూస్కి మనం ఆలోచించే టైం కూడా ఉంటుంది లాస్ట్లో.
ఓకే సో మీ అభిప్రాయం అయితే ఎల్ఏక్యూతో రాయటం కరెక్ట్ అని చెప్పి అంటున్నారు. అదేవిధంగా శ్రవణ్ శాస్త్రి తన అభిప్రాయాన్ని కూడా ఒకసారి చూద్దాం.
సార్ నా మతంలో ఫస్ట్ ఎస్ఏక్యూతో స్టార్ట్ చేయాలి సార్. ఎందుకంటే ఎస్ఏక్యూ కొంచెం కాన్సెప్ట్ ఏదైతే ఎస్ఏక్యూలో ఉంటుందో అది ఎల్ఏక్యూ ఇంకా విఎస్ఏక్యూలో ఉంటుంది. సో ఫస్ట్ మనం ఎస్ఏక్యూస్ ఏదైతే ఎక్కువ రాయాలో అవి ఫస్ట్ కంప్లీట్ చేసుకున్నాక ఎల్ఏక్యూస్, దాని తర్వాత విఎస్ఏక్యూస్ రాసుకుంటే మనకు టైం ఇంకా సేవ్ అయ్యి తర్వాత చాయిస్ కూడా రాసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
Okay, nice. So కాబట్టి ఇప్పుడు శాస్త్రి తన అభిప్రాయాన్ని వచ్చేటప్పటికి షార్ట్ ఆన్సర్ క్వశ్చన్స్ చేసుకోవడం వల్ల ఎక్కువగా అంటే ప్రిసైజ్గా బెటర్గా ప్రజెంటేషన్ ఉంటుంది కాబట్టి తక్కువ లైన్లోనే ఎగ్జామినర్ ఆ పేపర్ వాల్యూ చేసే ఆయన ఇంప్రెషన్ కొంతవరకు తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అన్నిట్లోకి నేను ఎస్ఏక్యూతో ప్రారంభిస్తాను. అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న అందరి పిల్లల్లో కూడా ఒకళ్ళు ఎల్ఏక్యూతో అని, ఒకళ్ళు ఎస్ఏక్యూతో అని, ఒకళ్ళు విఎస్ఏక్యూతో అని చెప్పి చెప్పని అంటున్నారు. సో కాబట్టి వీళ్ళు వీళ్ళ నేపథ్యంలో వీళ్ళు కరెక్ట్ అయినప్పటికీ మనం జాగ్రత్తగా చూసుకోవాల్సింది ప్రారంభంలోనే నేను చెప్పినప్పుడు మ్యాక్సిమం ఒక పేపర్ వాల్యూ చేసే వ్యక్తి ఒక పేపర్ని వాల్యూ చేయడానికి తీసుకుంటున్న టైం మూడు నిమిషాలు. సో ఈ మూడు నిమిషాల్లో కూడా ఆ పోస్టింగ్ అన్న మాట ఉంటుంది. లైక్ ప్రతి ప్రశ్నకి సమాధానానికి మార్కులు ఇచ్చిన తర్వాత దాన్ని ఫస్ట్ పేజీలో వేసుకుని సబ్ టోటల్స్ అవన్నీ చేసుకోవాలి కాబట్టి ఇక అవన్నీ పోంగా విద్యార్థి యొక్క పేపర్ వాల్యూ చేయడానికి గరిష్టంగా ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు మాత్రమే ఆ పేపర్ వాల్యూటర్ స్పెండ్ చేస్తున్నారు కాబట్టి ఆ టైంలో ఇంప్రెషన్ క్రియేట్ చేసుకోవడం అనేది చాలా అవసరం. So with all our experience మేము ఫీల్ అవుతున్నది ఏ విధంగా ఉంటుందంటే, సో విద్యార్థుల్ని రెండు రకాలుగా మనం ఊహించుకోవచ్చు. పేపర్ ప్రజెంటేషన్లో సో ఒక సాధారణ విద్యార్థి అయితే ఏ విధంగా పేపర్ రాస్తే బెటర్గా వెళ్తుంది, ఒక అసాధారణ అంటే లైక్ బెటర్గా నేను హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోవాలనుకున్న విద్యార్థి ఏ విధంగా రాస్తే బెటర్ అవుతుంది అన్నదానికి వస్తే డెఫినెట్గా ఒక లాంగ్ ఆన్సర్ క్వశ్చన్ని ప్రారంభంలో రాసేటప్పుడు జనరల్గా సాధారణ అసాధారణ విద్యార్థుల మధ్య ఏంటి అని చెప్పానంటే, సో ఒక అంటే లైక్ బాగా బ్రైట్ స్టూడెంట్ అనే అతను అతను టెక్స్ట్ బుక్లో ఏ లైన్ వదలడానికి లేదు కాబట్టి సో టెక్స్ట్ బుక్ యొక్క మొదటి పదం నుంచి ఆఖరి పదం వరకు చదువుతారు. అంటే వాళ్ళ ఎనర్జీ యూనిఫామ్గా స్ప్రెడ్ అయి ఉంటుంది. అదే ఒక average student or below average student తీసుకుంటూ వచ్చినప్పుడు ఆ స్టూడెంట్ యొక్క మొత్తం ఎనర్జీ లిమిటెడ్ క్వశ్చన్స్ మీదే స్పెండ్ చేస్తాడు. అంటే అతను ఎల్ఏక్యూ ఎస్ఏక్యూల మీద మాత్రమే ఎక్కువ స్పెండ్ చేస్తాడు కాబట్టి రిలేటివ్గా ప్రజెంటేషన్ కూడా ఎల్ఏక్యూల ప్రకారం చూసుకున్నప్పుడు ఒక యావరేజ్ స్టూడెంట్ యొక్క ప్రజెంటేషన్ సో బాగా చదివిన స్టూడెంట్ కంటే కూడా ప్రజెంటేషన్ డెఫినెట్గా ఈ యావరేజ్ స్టూడెంట్ బెటర్గా చేయగలడు. ఎందుకంటే అతని యొక్క మ్యాక్సిమం ఎనర్జీ దాని మీదే స్పెండ్ చేశాడు. మోర్ ఓవర్ ఒక ఎల్ఏక్యూలు అనేవి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి, లైక్ నాలుగు ఐదు ఆరు ఉంటాయి కాబట్టి వాటి మీద ఎక్కువ ఫోకస్ అయినప్పుడు డెఫినెట్గా ఆ విద్యార్థి ఆ ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ బెటర్గా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకు సో విద్యార్థుల్లో అంటే ఇప్పుడు ఇక్కడ మీరున్న అందరూ కూడా జాగ్రత్తగా గమనించుకోవాల్సింది, ఇంప్రెషన్ క్రియేట్ చేసుకోవాలి అని చెప్పనంటే మనకి జనరల్గా అరవై నుంచి ఎనభై మార్కులే అని అనుకున్నప్పుడు మీరు అనుకున్నట్లుగా ఎల్ఏక్యూతో ప్రారంభిస్తే మేలు. ఎందుకంటే లిమిటెడ్గా ఉన్న క్వశ్చన్స్ రిపీటెడ్గా చదివారు కాబట్టి ప్రజెంటేషన్స్ డెఫినెట్గా అద్భుతంగా ఉంటాయి. ఆ సందర్భంలో ఆ విద్యార్థి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్తో రాసుకుంటూ వచ్చినప్పుడు పేపర్ వాల్యూ చేసే ఆయనకు కూడా ఇంప్రెషన్ బెటర్గా క్యారీ అవుతుంది. కాదు నాకు నూటికి నూరు శాతం మార్కులు తెచ్చుకోవాలి, సో ఖచ్చితంగా సిక్స్టీకి సిక్స్టీ రావాల్సిందే, సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ రావాల్సిందే అనే దృక్పథంతో వెళ్ళే విద్యార్థి డెఫినెట్గా చేయాల్సిన పని ఏంటంటే better to start with V S A Q, very short answer క్వశ్చన్స్తో ప్రారంభించడం మేలు. ఎందుకంటే టైం అనేది ఇక్కడ పెద్ద కన్స్ట్రెంట్ కాదు. ఎందుకంటే ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్లో మూడు గంటల కాల వ్యవధిలో డెఫినెట్గా బెటర్గా రాసే స్టూడెంటు లేదా పేపర్ మొత్తం తెలిసిన స్టూడెంటు రెండుసార్లు పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది. సో అంత టైం మిగులుతుంది కాబట్టి మీరు ఆలోచించుకోవాల్సింది విఎస్ఏక్యూతో ప్రారంభిస్తే అడ్వాంటేజ్ ఏంటి అని చెప్పనంటే విఎస్ఏక్యూలు ఏవి కూడా రెండు లైన్లు లేదా మూడు లైన్లు దాటకుండా జవాబు రాయాలి. కాబట్టి మొదటి పేజీ, రెండో పేజీ, ఈ రెండు పేజీల్లో మనం విఎస్ఏక్యూ ప్రశ్నలు అంటే విఎస్ఏక్యూలు రాసేటప్పుడు అది ఏ సబ్జెక్ట్ అయినా కూడా వాటిని వరుస క్రమంలోనే రాయాలి. అంటే ఒకటి నుంచి పది దాకా ఒకే వరుసలు రాయాలి, కానీ ఒకటి రాసి మూడు రాసి ఏడు రాసి మళ్ళీ రెండు రాస్తానని చెప్పానంటే అది కొట్టేస్తారు. అదేవిధంగా ఈ పది క్వశ్చన్లు ఒకే దగ్గర రాయాలి. ఆ ఒకే దగ్గర అనేది ప్రారంభంలో నుండి పది క్వశ్చన్లు వరుస క్రమంలో రాసుకుంటూ వెళ్తే సో ఖచ్చితంగా అవన్నీ కరెక్ట్ అవుతూ పోయినప్పుడు అది correct two marks correct two marks ఆ విధంగా వేసుకుంటూ వస్తే పది క్వశ్చన్లు ఒక విద్యార్థి కరెక్ట్గా చేస్తే పది ఇంటూ రెండు ఇరవై మార్కులు ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్లో వచ్చేసాయి అంటే దాంట్లో వచ్చేసాయో పేపర్ వాల్యూ చేసే అతనికి కూడా ఖచ్చితంగా ఇది చాలా బ్రైట్ స్టూడెంట్ యొక్క పేపర్ సో అనే ఉద్దేశంతో వెళతారు. కాబట్టి రిమైనింగ్ ఎస్ఏక్యూ ఎల్ఏక్యూలోకి వచ్చేటప్పటికి రిలేటివ్గా కొంత ఫాస్ట్గా వాళ్ళు వాల్యూ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు మనకి బెటర్ మార్క్స్ స్కోర్ చేసుకోవడానికి అంటే ఫోర్కి ఫోర్కి కానీ అక్కడ ఎయిట్కి ఎయిట్కి కానీ స్కోర్ చేసుకోవడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అందుకు జనరల్గా హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ రావాలి మా అడ్వైజ్ అయితే విఎస్ఏక్యూతో ప్రారంభించండి. ఎస్ఏక్యూ అంటే క్వశ్చన్ పేపర్ వరుస క్రమం ఏది ఉందో అదే వరుస క్రమంలో రాయండి, కానీ వరుస క్రమం మార్చుకోవద్దు అని చెప్పినది చెప్తూ ఉంటాం. సో అలా కాదు ఖచ్చితంగా నాకు జస్ట్ పాస్ మార్క్స్ లేదా అరవై నుంచి ఎనభై మార్కుల వరకు మాకు వస్తే బాగుంటుంది అని అనుకున్నప్పుడు సో డెఫినెట్గా అటువంటి స్టూడెంట్స్కి ఎల్ఏక్యూ, ఎస్ఏక్యూ, విఎస్ఏక్యూ ఆర్డర్ రాయటమే బెటర్ అవుతుంది. సో కాబట్టి అక్కడ మీరు ఎవరైనా కూడా మార్క్స్ తెచ్చుకునేటప్పుడు మనం ఏ క్యాడర్లో ఉంటున్నామో సో దాంట్లో బెటర్గా ఇంప్రెస్ చేసుకుని, అంటే ఇందాక అన్నట్టుగా అరవై మార్కులు డెబ్బై మార్కులు చేసుకోవాలి అని చెప్పినప్పుడు బెటర్గా మన నన్ను వాల్యూ చేసే పేపర్ ఎవరైతే వాల్యుయేటర్ ఉంటారో ఆయన ఇంప్రెషన్ బెటర్గా నేను తీసుకోవాలి అని అంటే నాకు ఏది చాలా బాగా వచ్చో ఆ ప్రజెంటేషన్ నేను ఇనిషియల్గా చేసుకోగలిగితే డెఫినెట్గా బెటర్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఆలోచించుకోగలిగితే బెటర్ అవుతుంది. ఎలా రాస్తే బెటర్ అన్న దగ్గర నేను ఒక ఆప్షన్ చెప్పుకుంటూ వచ్చాను. లైక్ ఎల్ఏక్యూతో ప్రారంభిస్తే, ఇందాక నువ్వు ఎల్ఏక్యూ అని చెప్పాను, ఎల్ఏక్యూతో ప్రారంభించి వస్తే దానివల్ల లాభాలేంటి నష్టాలేంటి అని రెండు పార్ట్ల దగ్గర మనం డిస్కస్ చేసుకుంటూ వచ్చాం. సో దాంట్లో అంటే లైక్ ఇంకా నీకేమైనా డౌట్స్ లేక దాని మీద నీ అభిప్రాయం ఇంక వేరే ఏమైనా ఉందా?
విఎస్ఎక్యూస్తో స్టార్ట్ చేయడం అనేది ఒక బ్యాక్లాగ్, కానీ ఎల్ఏక్యూస్తో స్టార్ట్ చేస్తే మాత్రం మాటికి మంచిది సార్.
ఓకే, అంటే నీ అభిప్రాయం అంటే ఇప్పుడు ఒక సాధారణంగా అరవై నుంచి ఎనభై శాతం మార్కులు తెచ్చుకునే విద్యార్థి ఎల్ఏక్యూతోనే ప్రారంభించడం బెటర్ అని చెప్పినది, right? That is the correct option. So అయితే మనకి రివర్స్ కూడా చూడండి ఒకసారి, అంటే దానికంటే బెటర్ సాధారణ అసాధారణ కంటే కూడా రివర్స్ టెండెన్సీ అంటే ఒకవేళ మనకి విఎస్ఏక్యూ క్వశ్చన్స్లో మొదట చదువుతారు కాబట్టి, అంటే ప్రశ్న ప్రశ్న ఆర్డర్లోనే ఉంటుంది కాబట్టి దానిలో పది ప్రశ్నల్లో ఏడు లేదా అంతకంటే ఎక్కువ ప్రశ్నలకి జవాబులు తెలిస్తే it is better to start with two marks, right? ఏడు ఆ పైన కూడా తెలిస్తే, సో ఆ పైన తెలిసినా కూడా ఒకవేళ రెండో మూడో మిగిలిపోయినా మీరు అక్కడ గ్యాప్స్ వదిలేసుకుంటూ వస్తే ఆ గ్యాప్స్ని తర్వాత పేపర్ ఎక్కడైనా కంప్లీట్ చేసేటప్పుడు మీకు ఐడియా వచ్చినప్పుడు అది క్లోజ్ చేసుకోవచ్చు. అంటే లాస్ట్లో అయితే ఇవన్నీ అయి ఉంటాయి కాబట్టి మాకు ఐడియా రిఫ్లెక్ట్ అవుతుంది అనుకునే కంటే ఇక్కడ బిగినింగ్లో రాసి ఒక ఏడు గ్యారంటీగా వచ్చి నాకు ఒక మూడు రాదు అనుకున్నప్పుడు ఆ మూడు నువ్వు స్పేస్ వదులుకుంటూ వచ్చినా కూడా ఆ స్పేస్ని ఫిల్ చేసుకోవడానికి ఆఖరిలో టైం ఉంటుంది. సో దాంట్లో వీలైనంత వరకు ఫిలప్ చేయడానికి ప్రయత్నించండి. అమ్మ శివాని, నీ అభిప్రాయం అంటే లైక్ నువ్వు విఎస్ఏక్యూలతోనే ప్రారంభిస్తాను అని చెప్పాను అన్నావు, అంటే నీ ఉద్దేశం నువ్వు అరవైకి అరవై లేక డెబ్బై ఐదు డెబ్బై ఐదు తెచ్చుకుందాము అన్న అన్న కాన్సెప్ట్లోనే ఉన్నావా, లేక నాకు ఎనభై వచ్చినా కూడా నేను దాంతో ప్రారంభిస్తాను దగ్గర ఉంటున్నావా?
హ్మ్. ఆ! నా అరవైకి అరవై తెచ్చుకుందామని ఉన్నా సార్.
రైట్, గుడ్.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జామ్‌లో మనకి ఒక క్వెషన్ హాఫే వచ్చింది అను అనుకోండి. సపోజ్ అప్పుడు మనము అంటే హ్యాండ్ రైటింగ్ అంటే ఇంప్రూవ్ చేస్తే ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా సార్? అంటే ఆ ఆన్సర్‌కి?
నీ ఉద్దేశం కేవలం నేను కంటెంట్ ఏమీ లేకపోయినా నా హ్యాండ్ రైటింగ్ ద్వారా నాకు మార్కులు వస్తాయా అంతే కదా?
ఆ! ఆ! హ్మ్. అంటే కొంతమంది అభిప్రాయాలు అలా ఉంటాయి సార్.
కాదు, నాకు ప్రశ్న రాకపోయినా జవాబు రాకపోయినా దీన్ని చాలా అందంగా తీర్చిదిద్దటం వల్ల నాకు మార్కులు వేస్తారు, అది తప్పు.
హ్మ్. హ్మ్.
డెఫినెట్గా నువ్వు అది చాలా బాగా ప్రశ్న రాయగలవు, హ్యాండ్ రైటింగ్ యావరేజ్గా ఉన్నా డెఫినెట్గా ఫుల్ మార్క్స్ పడతాయి.
సో కాబట్టి అది అది ఆ మైండ్ సెట్ కొంచెం క్లియర్ అవ్వండి. లైక్ కేవలం హ్యాండ్ రైటింగ్ అందంగా తీర్చిదిద్దడం వల్ల పేపర్లో మార్కులు వస్తాయి అని చెప్పినది గతంలో ఎప్పుడన్నా జరిగేదేమో కానీ ఇప్పుడు బ్లూ ప్రింట్స్ వచ్చిన తర్వాత పేపర్ వాల్యుయేషన్ చేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఈ పదం ఉంటే ఇన్ని మార్కులు ఏంటి, ఈ పదం ఉంటే ఇన్ని మార్కులు ఏంటి, ఈ పదం ఉంటే ఇన్ని మార్కులు ఏంటి అనేది స్పష్టంగా వాళ్ళకి ఇస్తున్నారు.
ఓకే.
కాబట్టి అందువల్ల అది దాటి వాల్యూ చేసేటప్పుడు ఆ పాయింట్స్ లేకుండా మార్క్స్ ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి హ్యాండ్ రైటింగ్ కంటే కూడా కంటెంట్కి ప్రాధాన్యత ఇవ్వండి. అది ఇచ్చినప్పుడు మనం బెటర్గా అయిన వాళ్ళం అవుతాం. ఓకే మా దుర్గా తేజస్వి, నీ అభిప్రాయం?
ఎస్, ఎల్ఏక్యూస్లో మూడు క్వశ్చన్లు ఇస్తారు. మేబీ ఒక్క క్వశ్చన్ కరెక్ట్గా వచ్చి ఇంకొకటి ఫిఫ్టీ ఫిఫ్టీ వస్తే మనం ఇంకొకటి అటెంప్ట్ చేయొచ్చా ఎక్స్ట్రా కింద, మరి రిస్క్ తీసుకోకుండా?
రైట్. జనరల్గా ఎప్పుడు కూడా మీరు పేపర్ రాసేటప్పుడు ముందు చాయిస్ అనేది లాస్ట్లో పెట్టుకొని రిమైనింగ్ క్వశ్చన్స్ ముందు రాసేయమంటాం. అంటే మీరు లాంగ్ ఆన్సర్ క్వశ్చన్స్లో మూడిట్లో రెండు రాయాలి. మొదట రాసినప్పుడు రెండే రాయండి, మూడోది లాస్ట్లో రాయండి. అయితే నేను లాస్ట్లో రాసింది బెటర్గా ఉందా లేక అంతకంటే ముందు రాసింది బెటర్గా ఉందా అని చెప్పానంటే అది కొద్దిగా మీరు జడ్జ్ చేసుకుని ముందు రాసింది బెటర్గా ఉండేటట్టుగా మీరు ప్రజెంట్ చేయగలిగితే బెటర్ అవుతుంది. శాస్త్రి, మరి నీ అభిప్రాయం?
సార్, ఇప్పుడు ఫుల్ ఇయర్ ఎంత చదివినా, ఎన్ని ఎగ్జామ్స్ రాసినా, ఎంత ప్రాక్టీస్ చేసినా మనకి ఎగ్జామ్ ముందు రోజు రాత్రి చాలా టెన్షన్ ఉంటుంది సార్. ఈ టెన్షన్తో ఎలా డీల్ చేయాలి సార్?
జనరల్గా ఎవరికైనా అమ్మ టెన్షన్ జీరో ఉంటుంది అనేది ఎక్కడ మాట్లాడం. టెన్షన్ ఉంటుంది, కొంత ఉంటుంది. ఎగ్జామినేషన్ హాల్ పోయేంత వరకు స్టూడెంట్ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, నేను సంవత్సరం రోజుల నుంచి చదివాను, ఈ చదివిన దాంట్లో ఒక్క లైన్ అయినా గుర్తుందా లేదా, అన్నీ మర్చిపోయానేమో, ఇదే భావనతో పరీక్షల్లోకి వెళ్తారు. చాలా సందర్భాలు వెళ్ళుంటారు కూడా, రైట్? అయితే మీకు అడ్వాంటేజ్ ఏమవుతుందంటే, ఎప్పుడైతే పరీక్ష రాయడం మొదలు పెడతారో, ప్రశ్నాపత్రం చూస్తారో, the moment you start reading the question paper, ఆ పాత భావనలు, భయాలు అన్నీ పోతాయి, రైట్? నువ్వు టోటల్గా ఇక్కడ ఇన్వాల్వ్మెంట్ అనేది వస్తుంది. అందుకే ఎప్పుడు కూడా ఏమంటామంటే ఎగ్జామినేషన్ హాల్కి ముందు వెళ్ళబాక. అంటే అంటే ముందంటే ఇన్ the sense ఇప్పుడు నైన్ ఓ క్లాక్ మీకు ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఒక ఐదు నిమిషాల ముందుకో ఎగ్జాక్ట్ నైన్కో రావడం అనేది చేయబాకండి, రైట్? అంటే ఏం చేయాలి అని చెప్పానంటే ఎనిమిదిన్నరకే ఎగ్జామినేషన్ హాల్లో ఉండండి. అంటే ఎనిమిది బావుకే ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండి ఎనిమిదిన్నరకి నువ్వు నీ సీట్లోకి వెళ్ళి కూర్చున్నావు అని చెప్పానంటే ఒక ఇరవై నిమిషాలు నువ్వు అక్కడ ఎన్విరాన్మెంట్తో అడ్జస్ట్ అవుతావు. ఎప్పుడైతే ఎన్విరాన్మెంట్తో అడ్జస్ట్ అవుతావో క్వశ్చన్ పేపర్ తీసుకోగానే నీలో ఉన్న ఆ భావనలు పోతాయి. పోయి ఎగ్జామినేషన్ ఎలా రాయాలి అన్న దాని మీదే వెళ్ళిపోతుంది తప్పించి నీకు ఆ భయము, టెన్షన్, ఈ పదాలు అనేవి నిజంగా ఎగ్జామినేషన్ హాల్లో గుర్తురావు. కాబట్టి ఇది తాత్కాలిక భావనే. ఈ ఈ ఫీలింగ్ అనేది ఇప్పటి నుంచి మీరు అనుకుంటూ వస్తే I think last day కూడా ఎటువంటి ఇబ్బంది జరగదు, రైట్? సో అదేవిధంగా వీలైనంత వరకు ఇక్కడి నుంచి టెన్షన్ అంటున్నావు కాబట్టి ఇక్కడి నుంచి ఎగ్జామినేషన్ జరిగే రోజు వరకు తెలియని అంశాలకు ప్రాధాన్యత ఇచ్చి అసలు చదవబాకు.
ఏవైతే నీకు తెలుసో తెలిసిన అంశాలనే ఎంత బాగా నేను రాయగలను, ప్రజెంటేషన్ స్కిల్స్ నేను ఎలా పెంచుకుంటాను, దానికి నువ్వు ప్రాధాన్యత ఇచ్చి ఈ వారం రోజులుగా నువ్వు చేస్తే I think last day వచ్చినప్పుడు రేపు ఎగ్జామినేషన్ ముందు రోజు ఏం చేయమంటారు అని చెప్పనంటే, సో ఎప్పుడు కూడా రేపు ఎగ్జామినేషన్ అంటే ముందు రోజు రోజుకంటే ఒక అరగంట ముందుగానే పడుకో, రైట్? సో అంతేగాని దాన్ని గురించి ఆలోచిస్తూ చేయొద్దు. ఇంకా రెండోది, మీకు ఎప్పుడు కూడా ఎలా ఉంటుందని చెప్పినంటే సబ్జెక్ట్స్ వివిధ అంటే ఈ ముందు ఎగ్జామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇబ్బంది రాదు. ముందు భాగంలో ఏంటంటే నువ్వు మ్యాథ్స్ చేసేటప్పుడు ఫిజిక్స్లో నాకు గ్యాప్ ఉందేమో అన్న టెన్షన్ ఉంటుంది, ఫిజిక్స్ చేసేటప్పుడు కెమిస్ట్రీలో గ్యాప్ ఉందేమో అని చెప్పినది ఇది భావన మాత్రమే. సో ఆ మాట కూడా అంటే ఇది ఓన్లీ భావనే, సో డెఫినెట్గా నాకు వచ్చి ఉంటుంది అన్న దృక్పథాన్ని కొంచెం నువ్వు ఎడ్యుకేట్ చేసుకుంటూ వెళ్ళగలిగితే I think ఆ టెన్షన్ జీరో అవుతుందని నేను అన్నగాని మినిమం స్థాయిలో పెట్టుకుని ఎగ్జామ్ టెన్షన్ అది ఉండాలి. అసలు టెన్షన్ లేకపోతే నువ్వు పరీక్ష కూడా సరిగ్గా రాయలేవు. సో కాబట్టి అది కొంత ఉండాలి, బట్ దానివల్ల మనం నష్టపోకూడదు. ఆ ఆ రీతిలో నువ్వు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోగలిగితే డెఫినెట్గా రేపు ఎగ్జామినేషన్స్లో అద్భుతంగా నువ్వు రాణించే అవకాశం ఉంటుంది. అలాగే మైండ్ సెట్ కూడా చేసుకోవాల్సింది ఏంటంటే రేపు ఎగ్జామినేషన్ హాల్లో ప్రశ్నలు ఎలా ఉంటాయి అన్న దగ్గర ఎలా ఉన్నా నేను ఎగ్జామినేషన్ రాస్తాను అనే విధంగా వచ్చి నాకు వచ్చిన ప్రశ్నకి జవాబు రాసొస్తాను అన్న దృక్పథంతో పరీక్ష హాల్లోకి వెళితే బాగుంటుంది. కానీ నాకు గ్యారంటీగా ఎయిట్ మార్క్స్ వస్తాయి, ఎయిట్ మార్క్స్కి ఇవి మాత్రమే వస్తాయి, వేరే ప్రశ్నలు రావు, అటువంటి యాటిట్యూడ్తో మాత్రం ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళొద్దు. ఎందుకంటే సో గతంలో చాలా సందర్భాల్లో జరిగినప్పుడు బ్లూ ప్రింట్ ఏదైతే ఉంటుందో ఆ బ్లూ ప్రింట్ ప్రకారమే ప్రశ్నలు ఉంటాయని చెప్పని అనుకుంటే, రెండు సంవత్సరాల కిందట ఒక ఫిజిక్స్ సెకండ్ ఇయర్ పేపర్ తీసుకుంటూ వచ్చినప్పుడు సో బ్లూ ప్రింట్ ప్రకారం మూడు పెద్ద విభాగాలు ఉన్నాయి ఫిజిక్స్ సెకండ్ ఇయర్లో. సో వాటిలో మూడింటి నుంచి కూడా ఒక ఒక దాంట్లో ఒక క్వశ్చన్, ఇంకో దాంట్లో ఇంకో క్వశ్చన్, ఇంకో దాంట్లో ఇంకో క్వశ్చన్, ఆ విధంగా మూడు భాగాల్లో మూడు ప్రశ్నలు ఉండాలి. కానీ మొదటి రెండు చాలా పెద్దవి, మూడోది చిన్నదైతే సో ఆ ఇయర్ ఇచ్చినప్పుడు మొదటి రెండు పెద్దవి ఇచ్చేసి మూడో చిన్న విభాగంలోనే మూడు ఎనిమిది మార్కుల క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. సో అటువంటి సందర్భంలో స్టూడెంట్ క్వశ్చన్ పేపర్ చూడంగానే వాళ్ళు అనుకున్న ప్రశ్న కనపడలేదు కాబట్టి డిస్టర్బ్ అయ్యి ఎగ్జామినేషన్ని కొంతవరకు స్పాయిల్ చేసుకోవడం కూడా జరిగింది. సో అలా కాకుండా ఉండాలని చెప్పనంటే వీరందరూ కూడా అనుకోవాల్సింది, ఏ ఉన్నా కూడా ఖచ్చితంగా మనం ఇంటర్మీడియట్ సిలబస్లో ఆ సబ్జెక్టుకు సంబంధించిన ప్రశ్నలే ఉంటాయి కానీ బయట నుంచి ఉండవు. కాకపోతే బ్లూ ప్రింట్ డివేట్ అయ్యింది అంటే ఎనిమిది మార్కుల క్వశ్చన్ మనం అనుకున్నది లేకపోతే ఉండేది ఏంటి అని అన్నప్పుడు రెండు నాలుగు మార్కుల క్వశ్చన్లు ఉంటాయి. సో మరి రెండు నాలుగు మార్కుల క్వశ్చన్లు ఉన్నప్పుడు ప్రతి క్వశ్చన్ కూడా ఇది ఎనిమిది మార్కుల క్వశ్చనే కదా అన్న దృక్పథంతో చాలా లెంగ్దీగా రాస్తే సో విద్యార్థి మార్కులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. నాలుగు మార్కులు నాలుగు మార్కులు కానీ రాయండి. అంటే నాలుగు మార్కులు ప్రశ్న రాసేటప్పుడు ఎప్పుడు కూడా అడుగుతున్నది so maximum ten lines or twelve lines దాటకుండా రాయమని చెప్తున్నాను తప్పించి సో దాన్ని నాలుగు మార్కుల క్వశ్చన్ కాబట్టి నాలుగు పేజీలు రాయాలి, ఎనిమిది మార్కుల క్వశ్చన్ ఎనిమిది పేజీలు రాయాలి, సో ఇటువంటి దృక్పథం అని చెప్పినది చాలా తప్పు, లిమిటెడ్. సో అదేవిధంగా విఎస్ఏక్యూలు తీసుకుంటూ వచ్చినప్పుడు విఎస్ఏక్యూల్లో మ్యాక్సిమం టూ లైన్స్ అని అంటున్నాం. కొన్ని సందర్భాల్లో ఏదైనా డెఫినేషన్ ఉన్నప్పుడు మూడో లైన్కి పరిమితం చేయండి. అంటే మనం ఏదైతే రాద్దాం అనుకున్నామో దాన్ని స్పష్టంగా, ప్రిసైజ్గా, కాంప్రహెన్సివ్గా సో మనం పేపర్ మీద పెట్టగలిగితే డెఫినెట్గా ప్రతి విద్యార్థికి ఆ విద్యార్థి పేపర్ వాల్యూ చేసే ఆయనకి కన్వీనియంట్గా క్రియేట్ చేసుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి అందువల్ల తను అనుకున్న మార్కు కంటే కూడా ఎక్కువ మార్కులు సాధించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. సో ఈ వారం పది రోజుల్లో కూడా టెన్షన్ అన్న మాట కొంచెం దూరంగా జరుగుతూ సో వీలైనంత వరకు తెలిసిన అంశాలకు ఒకటికి రెండు సార్లు పునశ్చరణ చేసుకుని ఆ పునశ్చరణ చేసుకున్న దాన్ని అంతా కూడా పేపర్ మీద పెట్టుకుని ఆ ప్రాక్టీస్లో ఇంపార్టెంట్ కీవర్డ్స్ ఏ ఉంటాయో వాటిని అండర్లైన్ చేయడం, సో డెరివేషన్స్ ఏదైనా ఉన్నప్పుడు వాటిని ఒక బాక్స్ రూపంలో పెట్టడం, సో యూనిట్స్ అవి ప్రాపర్గా ప్రజెంట్ చేయడం, ఇవన్నిటి మీద ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తే ఈ వారం రోజులు కేవలం వాటికి మాత్రం వాడుకుంటూ వచ్చినప్పుడు విద్యార్థి ఎగ్జామినేషన్లో డెఫినెట్గా బెటర్ చేయొచ్చు. అదేవిధంగా ఇంగ్లీష్, సాంస్క్రిట్ ఇటువంటి పరీక్షల్లో కూడా తీసుకుంటూ వచ్చినప్పుడు ఇంగ్లీష్లో కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్ లాంగ్వేజ్ అవుతుంది, గ్రామర్ అవుతుంది. సో గ్రామర్ అని చెప్పని అన్నప్పుడు గ్రామర్లో జూనియర్ ఇంటర్మీడియట్లో స్టూడెంట్స్ అరవైకి అరవై మార్కులు తెచ్చుకునే విధంగా ప్రాక్టీస్ చేసుకోవాలి. అంటే ఈ వారం పది రోజులు గ్రామర్కి ప్రతిరోజు ఒక గంట కాలాన్ని వెచ్చించి చేయగలిగితే బెటర్ అవుతుంది. ఎందుకంటే సో మనకి ఇంటర్మీడియట్ మార్కులు లాంగ్వేజెస్ ప్రాధాన్యత అని చెప్పినప్పుడు మళ్ళీ వీళ్ళు జేఈ మెయిన్ పరీక్ష రాస్తున్నారు కాబట్టి జేఈ మెయిన్లో పర్సంటైల్ విధానంలో లాంగ్వేజెస్ మార్కులు కూడా ప్రాధాన్యత ఉంది కాబట్టి అందువల్ల ప్రతి విద్యార్థి ఇనిషియల్గా స్టార్ట్ అయ్యే లాంగ్వేజ్ ఎగ్జామినేషన్ కాడ నుంచి ప్రతి ఎగ్జామినేషన్ కూడా అదే ప్రాధాన్యత ఇస్తూ ఏ విధంగా నేను ప్రజెంట్ చేస్తే ఎగ్జామినర్ ఆ పేపర్ నా పేపర్ వాల్యూ చేసి ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు బెటర్ మార్క్స్ ఇవ్వగలరు అనే ఒక దృక్పథంతో ఆలోచిస్తూ ఇప్పటి నుంచి చదువుకుంటూ వెళ్ళగలిగితే ప్రతి విద్యార్థి అద్భుతంగా మార్కులు సాధించే అవకాశం ఉంటుంది.